నిత్యం ఎన్నో దేవాలయాలు చూస్తుంటాం. కానీ ఒక అమ్మవారి జుట్టులో బల్లి, తేలు, కప్ప ఉంటాయని మీకు తెలుసా? శవం మీద కూర్చొని నాలుక బయటకు చాచి భీకర రూపంలో దర్శనమిచ్చే ఆ తల్లి ఎవరు? ఆరు వందల ఏళ్ల పాటు ఒక చీకటి గదిలో ఉండిపోయిన ఆ విగ్రహం వెనుక ఉన్న చరిత్ర ఏంటి? ఇనుమును సైతం బంగారంగా మార్చగలిగే రసలింగాల రహస్యమేమిటి? ఈరోజు తెలంగాణలో అలంపూర్ జోగులాంబదేవి క్షేత్రం గురించిన నిజాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తుంగభద్ర మరియు కృష్ణానదుల సంగమ క్షేత్రానికి సమీపంలో ఉన్న ఈ అలంపూర్ కాశీ క్షేత్రంతో సమానమంటారు. అందుకే దీనిని దక్షిణ కాశీ అని కూడా అంటారు. ఇక్కడ తొమ్మిది శివాలయాలు, అవే నవబ్రహ్మ ఆలయాలు ఉన్నాయి. ఈ నవబ్రహ్మ ఆలయాల కంటే ముందే ఇక్కడ జోగులాంబదేవి వెలిసారు. అష్టాదశ శక్తిపీఠాల్లో ఇది ఐదవ పీఠం. సతీదేవి యొక్క దంతాలు ఇక్కడ పడ్డాయని పురాణాలు చెబుతున్నాయి. ఇక్కడ గాలిలో కూడా ఒక రకమైన ఆధ్యాత్మిక శక్తి ఉంటుంది. మరి జోగులాంబకి ఆ పేరు ఎలా వచ్చింది? దీనికి కూడా ఒక చరిత్ర ఉంది. జోగు అంటే యోగిని అని అర్థం. అంటే యోగులందరికీ తల్లి అని అర్థం. పూర్వం ఇక్కడ సిద్ధులు, యోగులు కఠినమైన తపస్సు చేసేవారు. సిద్ధపురుషులు తమ యోగ శక్తిని కాపాడుకోవడానికి ఈ తల్లిని ఆరాధించేవారు. అందుకే ఆమె యోగుల తల్లి జోగులాంబ అయింది. సాధారణ భక్తుల కంటే కూడా ఎక్కువగా తంత్ర సాధన చేసేవారే ఈ క్షేత్రంలో ఎక్కువగా ఉండేవారు. ఇక అమ్మవారి విగ్రహం దగ్గరకు వస్తే ఎక్కడా లేని వింతలు ఇక్కడ కనిపిస్తాయి. అమ్మవారి విరబూసిన జుట్టులో బల్లి, తేలు, కప్ప, గబ్బిలం కనిపిస్తాయి. దీనికి అర్థం ఏమిటంటే ప్రపంచంలోని విషపూరితమైన శక్తులన్నీ ఆమె పాదాల చెంత లేదా ఆమె ఆధీనంలో ఉంటాయని, వీటన్నింటి నుండి ఆమె మనల్ని రక్షిస్తుందని అర్థం. వాస్తు దోషం ఉన్నవారు ఇక్కడ బల్లిని దర్శించుకుంటే దోషాలు పోతాయని నమ్మకం. అమ్మవారు కూర్చుని ఉన్న పీఠం కింద ఒక శవం ఉంటుంది. అంటే ఆమె శవవాహిని. సంహార శక్తికి ఇది నిదర్శనం. భీకరమైన కళ్ళు, నాలుక బయటికి ఉండడం చూస్తే మనకు భయం వేస్తుంది. కానీ ఆమె భక్తుల పాలిట కల్పవల్లి. అలంపూర్లో ఇంకొక వింత కథ కూడా ప్రచారంలో ఉంది. ఇక్కడ సిద్ధులు రసలింగాలను తయారు చేసేవారట. అంటే పాదరసాన్ని గడ్డకట్టించి లింగంగా మార్చేవారు. ఈ రసలింగాల స్పర్శతో ఇనుమును కూడా బంగారంగా మార్చవచ్చని ప్రతీతి. ఈ విద్యను జోగులాంబదేవే అనుగ్రహించారట. ఇప్పటికీ ఇక్కడి శిల్పాలలో ఆ రహస్య సంకేతాలు దాగి ఉన్నాయని చాలామంది నమ్ముతారు. కానీ ఇంతటి శక్తివంతమైన ఆలయం కూడా పద్నాలుగవ శతాబ్దంలో ధ్వంసమైంది. విదేశీ దండయాత్రల నుండి భక్తులు సాహసం చేసి అమ్మవారి విగ్రహాన్ని కాపాడుకున్నారు. సుమారు ఆరు వందల సంవత్సరాలు అమ్మవారు బాలబ్రహ్మేశ్వరుని ఆలయంలో ఉండిపోయారు.
పద్నాలుగవ శతాబ్దం చివరిలో, అంటే సుమారు పదమూడు వందల తొంభైవ సంవత్సరంలో మాలిక్ కాఫూర్ మరియు బహమనీ సుల్తానులు దండయాత్రలు మొదలయ్యాయి. అప్పట్లో దక్షిణ భారతదేశంలోని ఎన్నో సంపన్న దేవాలయాలు వీరి దాడులకు గురయ్యాయి. అలంపూర్ క్షేత్రం కూడా ఈ దాడుల నుండి తప్పించుకోలేకపోయింది. కానీ ఆ సమయంలో ప్రాణాలకు తెగించి పూజారులు చేసిన ఒక పని అమ్మవారిని కాపాడింది. శత్రువులు ఆలయాన్ని కూల్చేస్తున్నప్పుడు అక్కడి పూజారులు అమ్మవారి విగ్రహాన్ని రహస్యంగా తరలించారు. పక్కనే ఉన్న బాలబ్రహ్మేశ్వర స్వామి ఆలయంలోని ఒక చీకటి గదిలో అమ్మవారిని ఉంచి విగ్రహం కనిపించకుండా గోడ కట్టేశారు. ఆ తర్వాత కొన్ని వందల ఏళ్ళు గడిచిపోయాయి. బయట ప్రపంచానికి జోగులాంబ ఆలయం ఒక శిథిల రూపంలో మాత్రమే తెలుసు. కానీ అమ్మవారు మాత్రం ఆ చిన్న గదిలోనే దీపం వెలుగులో చీకటి అమ్మగా పూజలు అందుకున్నారు. తరతరాలుగా కొందరు భక్తులు రహస్యంగా వెళ్ళి అక్కడ పూజలు చేసేవారు. చివరికి ఇరవయ్యవ శతాబ్దంలో శృంగేరి శారదాపీఠం ఆధ్వర్యంలో అమ్మవారికి మళ్ళీ పునర్వైభవం తేవాలని నిర్ణయించారు. అప్పటి శృంగేరి జగద్గురువులు భారతీ తీర్థస్వామి ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. ప్రభుత్వం మరియు భక్తుల సహకారంతో పాత ఆలయానికి దగ్గరలోనే అత్యంత వైభవంగా కొత్త గర్భాలయాన్ని నిర్మించారు. చివరికి రెండు వేల ఐదవ సంవత్సరం ఫిబ్రవరి నెలలో ఆ అద్భుత గడియలు వచ్చాయి. సుమారు ఆరు వందల పదిహేను సంవత్సరాల తర్వాత అమ్మవారిని ఆ చీకటి గది నుండి బయటకు తీసి కొత్తగా నిర్మించిన ఆలయంలో అత్యంత వైభవంగా ప్రతిష్ఠించారు. ఆ రోజు అలంపూర్ మొత్తం ఒక పండగలా మారింది. అప్పటి నుండి ఈ క్షేత్రం మళ్ళీ తన పునర్వైభవాన్ని సంతరించుకుంది. ఇప్పుడు ప్రతి సంవత్సరం దసరా నవరాత్రుల్లో వేల సంఖ్యలో భక్తులు ఇక్కడికి తరలి వస్తుంటారు. మరి మీరు ఈ జోగులాంబ అమ్మవారిని దర్శనం చేసుకున్నారా?